Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి బనానా మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఇలా రోజుకొకటి వెరైటీగా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తాగుతారు, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే ఇలా బనానా మిల్క్ షేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను ఒక 2 బనానాలను తీసుకున్నాను. ఈ బనానాని చక్కగా కట్ చేసేసుకోవాలి, తొక్క తీసేసి ఈ విధంగా పీసెస్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. పిల్లలు నార్మల్గా ఇలా అరటిపండు తినడం బోర్ కొడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఇలా తొక్క మొత్తం తీసేసి ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ పీసెస్ అన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి డేట్స్ని ఒక 5-6 తీసుకొని దాంట్లో గింజలు తీసేసి ఇలా వలుచుకొని వేసేసుకోవాలి. డేట్స్ కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కాజును ఒక 7-8 వరకు కాజును కూడా తీసుకోవాలి. ఇలా కాజును కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి షుగర్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. మనకి పిల్లలు కొంచెం స్వీట్ ఉంటేనే తాగుతారు కాబట్టి షుగర్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మిల్క్ని ఒక 1 గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా వేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చక్కగా మనకి ఒక 10 మినిట్స్ వరకు మిక్సీ పట్టేసామనుకోండి బాగా మనకి మిక్సీ అయిపోతుంది అనమాట. బాగా వచ్చేస్తుంది juice అనేది. దీంట్లో కాజు డేట్స్ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరు కొంచెం పల్చగా కావాలనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మిల్క్ని యాడ్ చేయొచ్చు, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీస్తే మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయినా తాగొచ్చు, నార్మల్గా ఇలా అయినా తాగొచ్చు అనమాట. మనం పిల్లలకి ఇస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్గా ఇలా ఇవ్వడమే బెటర్ అనమాట. ఇలా గ్లాస్లో వేసేసి దీంట్లోకి డెకరేషన్ కోసం మనం హార్లిక్స్ అయినా ఏదైనా దీనిపైన వేసిస్తే సరిపోతుంది. వాళ్ళకి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తాగుతారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే బనానా మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ juice recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.